అందరికి నమస్కారం. లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. చైత్రశుద్ధ పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు. ఈ శుభదినాన లక్ష్మీనారాయణులను పూజిస్తే సర్వ సంపదలు కలుగుతాయని, ధన, కనకవస్తు, వాహనప్రాప్తి సిద్ధిస్తుందని పండితులు చెబుతారు. లక్ష్మీదేవిని ప్రధానంగా పూలతో అర్చించాలి. చందనం, మారేడు, కుంకుమ ఆమెకు ప్రీతికరమైనవి. లక్ష్మీ పంచమిని శ్రీ పంచమి మరియు శ్రీ వ్రతం అని కూడా పిలుస్తారు. ఇది లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. ఆమె సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత. చైత్ర మాసంలో ఐదవ రోజున లక్ష్మీ పంచమిని జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఉపవాసం ఉంటారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల పేదరికం తొలగిపోయి సంపద మరియు శ్రేయస్సు లభిస్తుంది. లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు. లక్ష్మీదేవి తన భక్తులకు సంపద, అదృష్టం మరియు విజయాన్ని అందించడంలో ప్రసిద్ధి చెందింది. లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీ పూజను నిజాయితీతో భక్తితో నిర్వహిస్తారు. ఎందుకంటే భక్తులు లక్ష్మీదేవిని పూజిస్తారు మరియు సంపద మరియు శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. ముందుగా భక్తులు ఉదయాన్నే నిద్రలేచి, స్నానం చేసి, లక్ష్మీదేవికి ప్రార్థనలు చేసి, లక్ష్మీ పంచమి వ్రతాన్ని ప్రారంభించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని పంచామృతంతో శుభ్రం చేయాలి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పువ్వులు, అరటి ఆకులు, గంధం, ఎర్రదారం, బియ్యం, కొబ్బరి మరియు దుర్వాలను అర్పిస్తారు. మంత్రం: మహాలక్ష్మీ నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరి హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే.